అందరికీ నమస్కారం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను 124 మంది ఎమ్మెల్యేలను, 21 మంది ఎంపీలను గెలిపించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరియు జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఒక సంక్లిష్టమైన నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రజల తరపున అండగా నిలబడాలని ఎన్డీఏ కూటమిలో ముఖ్య భాగస్వామి అయిన పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన పిఠాపురం ప్రజలకు మా శిరస వహించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే జనసేన పార్టీ తరఫున పోటీ చేసిన 21 మంది శాసనసభ్యులకు మీరు అందించిన విజయాన్ని ఎన్నటికీ మర్చిపోలేము. రాబో కాలంలో కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా పరిపాలన అందిస్తారని కోరుకుంటూ, ఇకపోతే రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పును గుర్తించలేని స్థితిలో వాళ్ళ ఓటమిని ఒప్పుకోలేని ఒక ద్వంద్వ వైఖరితో ఇకనైనా తెలుసుకొని బుద్ధిగా మెలగాలని చిన్న ఆలోచన కూడా లేని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రభుత్వం ఏర్పడకముందే ఈ కూటమి అభ్యర్థుల మీద, కూటమి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది, వైసీపీ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పి ముసలి కన్నీరు కారుస్తూ గవర్నర్ గారికి ఒక లేఖ ఇచ్చి మీడియా ముందు, ప్రెస్ ముందు వాళ్ళ అహంకారాన్ని, ఇంకా మేమే పదవుల్లో ఉన్నాము, మేము ఇంకా అధికారంలో ఉన్నాము, మా మాటే చెల్లుబాటు కావాలనే ఒక ద్వంద్వ వైఖరితో ప్రజల ముందుకు వచ్చి ముసలి కన్నీరు కారుస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తేనే 164 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచారు. ఈ రాష్ట్రంలోని ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలు ప్రతి ఒక్కళ్ళు అగ్రకులాలతో సహా ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించారు. మీ ఓటమికి ముఖ్య కారణం మీరే. ఎంత మదమెక్కి అహంకారంతో విర్రవీగి మాట్లాడారో, మీరు చేసిన అగత్యాల మీద ప్రజలు ఒక యుద్ధాన్ని ప్రకటించి ఈ ఇంతటి విజయాన్ని కట్టిపెట్టారు.
మీరు ఏదైతే 4 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు సంక్షేమాలు ఇచ్చామని ప్రజలకు చెప్పారో, మీరిచ్చిన దానికంటే డబుల్ 10 లక్షల కోట్లు ప్రజల దగ్గర ఆస్తిని లాక్కొని తాడేపల్లి ప్యాలెస్కి తీసుకెళ్లారన్న విషయం ప్రతి మానవుడు, ప్రతి పేదవాడు గ్రహించి మీకు తగు రీతిలో బుద్ధి చెప్పి ఓటమిని కట్టబెట్టారు మీకు. మీరు ఏదైతే వాలంటరీ వ్యవస్థను చేసి ప్రతి 50 కుటుంబాలకు ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళ యొక్క డేటాను స్వీకరించి వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళ పిల్లల వివరాలు తీసుకొని ఎంత భయభ్రాంతులకు గురి చేశారో ఆ భయమే ఓటు రూపంలో ఎన్డీఏ కూటమికి విజయాన్ని అందించింది. మీరు నమ్మిన మీ కార్యకర్తలే మీ వెంట నడవలేదు. ఇంత అఖండమైన విజయం ఓన్లీ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు వేస్తేనే గెలవలేదు. అది రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం. అందులో మీరు నమ్ముకున్న వైసీపీ, పచ్చి వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా కూటమి వెంట నడవబట్టే ఇంత అద్భుత విజయమైన విజయాన్ని అందించగలిగారు. దాన్ని గుర్తించలేక ఇవాళ కౌంటింగ్ అయిపోయి 4 రోజులు గడవకముందే మీరు మీడియా ముందుకు వచ్చి బీహార్లో పరిపాలిస్తారా, ముఠాలను తీసుకొచ్చారు. ఆ ఆలోచన మీది. అలాంటి పరిపాలన చేయాలనే నీచ సంస్కృతి మీకుంది. కూటమిలో ఉన్న అభ్యర్థులకి ఎవరికీ లేదు. దయచేసి మనం చేస్తున్నాను, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. వీళ్ళు ఓటమిని ఒప్పుకోలేక కులాల మధ్య, ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య విద్వేషాలు సృష్టించి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఒక మంచి పాలన అందిస్తారని భయంతో ముందుగానే గొడవలు సృష్టించి రాబోయే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఒక పక్కా ప్లానింగ్తో వీళ్ళు ముందుకు వస్తున్నారు. 2 రోజులు అవ్వకముందే మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తున్నారు. దయచేసి వీళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యసనాల కోసం రాష్ట్ర ప్రజలు, వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తొందరపడి మీరు ఎలాంటి చర్యలకు పాల్పడవద్దు. నాయకులు వాళ్ళ ప్రలోభాల కోసం మీడియా ముందు కానీ చెప్పి సోషల్ మీడియా ముందు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యాగ్ చేసి ప్రజల్ని గొడవలకు సృష్టించి వాళ్ళు ఆనందాన్ని పొందుతారు. పోయిన 5 సంవత్సరాలు చేసిన విధానం ఇదే. మీరు చేసిన విధానం వల్ల ఇవాళ నాయకులు, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడతారో గుర్తు చేసుకోండి. వైసీపీ నాయకులకు, కార్యకర్తలు కూడా విన్నవిస్తున్నాం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఎవరికి ప్రతి కార్యకర్తను, నాయకులను అందరినీ సమానంగా చూస్తాము. ఎవరైతే ప్రజల ఆస్తిని, రాష్ట్ర ప్రజల సంపదని, మానవులను దోచుకొని వందల వేల కోట్లు దాచిపెట్టుకున్నారో, గవర్నమెంట్ వ్యవస్థలను నిర్వీర్యం చేశారో వాళ్ళ మీద మాత్రమే ప్రభుత్వ పరంగా చర్యలు ఉంటే తప్ప ఏ సామాన్య కార్యకర్త మీద కానీ వైసీపీ నాయకుల మీద కానీ ఎలాంటి చర్యలు ఉండవని మేము తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారో, మద్యం ద్వారా, ఇసుక ద్వారా, మైనింగ్ ద్వారా కొన్ని వేల కోట్లు సంపాదించి తాడేపల్లి ప్యాలెస్ పంపించారో, ఏదైతే 10 మంది వ్యక్తుల చేతిలో ఈ రాష్ట్రాన్ని తీసుకొని లక్షల కోట్లకు అధిపతులయ్యారో వారిని ప్రభుత్వ పరంగా అన్నీ విచారించి చర్యలు తీసుకుంటారు తప్ప ప్రభుత్వ వ్యవస్థలను నిర్వీర్యం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ప్రతి ఒక్క నాయకుడిని ప్రభుత్వ పరంగా కంపల్సరీ చర్య తీసుకుంటాం. దాంట్లో వెనకాడే పరిస్థితి లేదు. అంతేగాని సామాన్య ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగదని మేము గర్వంగా చెప్పగలం. మీలాంటి ద్వంద్వ వైఖరి మా కూటమిలో ఉన్న నాయకులకి ఎవరికీ లేదు. మా కార్యకర్తలు అలాంటి వాళ్ళు కాదు. మాది ప్రేమించే గుణం, మీరు ద్వేషించే గుణం. ఏదైతే దళిత వర్గాలను అణిచివేసి నడి రోడ్డు మీద ఒక మాస్క్ అడిగాడని మీరు నడి రోడ్డు మీద బట్టలు విప్పి అన్యాయంగా చంపేశారో, ఏదైతే ఒక దళిత డ్రైవర్ని తీసుకెళ్ళి ఇంటికి శవాన్ని ఇంటికి పంపించారో, ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి మానవుడు చూస్తున్నాడు, ప్రతి ప్రజానికం చూస్తుంది. దయచేసి ఇప్పటికైనా మారండి. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టకండి. ఎవరైనా ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక 6 నెలలు, సంవత్సరం ఆలోచించి ప్రభుత్వం తీసుకున్న వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటం చేస్తారే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక తరకే మీరు ఇంత నిరంకుశంతో ప్రజల మధ్య చిచ్చుపెట్టి, కులాల మధ్య చిచ్చుపెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి మీ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారో అది చెల్లుబాటు కాదని సవినయంగా తెలియజేస్తున్నాం. మీరు చేసిన మాటలు, మీరు చేసిన వల్గర్ మాటల వల్ల ఎంతమంది అవమానపడ్డారో, ఎంతమంది బాధను నరకవేతన అనిపించారో, అయినా కూడా వాళ్ళ గెలుపు వచ్చినా కూడా సంబరాలు చేసుకోవడానికి కూడా లేదు, విజయోత్సవాన్ని ఆనందాన్ని పొందడానికి కూడా లేదు. అందరం సహనంతో ఉండి ఎక్కడ ఎలాంటి భావోద్వేగాలకు గురి అవ్వకుండా, ఎవరి మీదకి ఎలాంటి దాడులకు వెళ్లకుండా ఎంత సమన్వయంతో పాటిస్తున్నారంటే అది ఎన్డీఏ కూటమి తీసుకున్న నిర్ణయం, ఆ అభ్యర్థుల యొక్క వినయం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు గారు కానీ, పురంధేశ్వరి కానీ ఎంత సమన్వయంతో మాట్లాడుతున్నారు, ఎలా చేస్తున్నారని మీరు ఆలోచించండి. మీరు పబ్బం గడుపుకోవడానికి మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారేమన్న భయంతో జనాలను రెచ్చగొట్టి వాళ్ళకు దాడులు జరుగుతున్నాయని చెప్పి, వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి మీరు మీడియా ద్వారా సృష్టించి ప్రజల్ని అయోమయానికి గురి చేయొద్దని తెలియజేస్తున్నాను. దయచేసి అన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో వ్యవహరించండి. ఇది మన రాష్ట్రం, మన రాష్ట్ర అభివృద్ధిలో మనందరం భాగస్వాములు అవుదాం. ప్రతి ఒక్కరికి బాధ్యతగా పనిచేసి అందరూ సమానం అనే భావంతో ఈ రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాల్లో దేశం మొత్తం చూసే విధంగా మనం అభివృద్ధి చేసుకొని ప్రతి వ్యక్తికి అన్ని పథకాలు అందేటట్టు, నిరుద్యోగాన్ని పారదోలేటట్టు, రైతుల కన్నీరు తుడిచేటట్టు, మహిళలకి అందుబాటులో ఉండే విధంగా పోలీసు విధానం ఉండే విధంగా మనం చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ప్రతి ఒక్కరి పక్కన మనం అండగా నిలబడతామని ధైర్యంగా తెలియజెప్పండి. ఈ నాయకులు పన్నే కుట్రల్లో మీరు భాగస్వాములు కావద్దని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.